హర్ష వెళ్ళిపోయాడు అనమాట. తాగినా మామ, చాయ్ తాగినా. చే సాని don't talk. Screen తిప్పు ఒకసారి. మామ హాయ్ మామ అంటుంది నందిని. నేను చేయను ఎక్కువసేపు లైవ్ ఇప్పుడు, నాకు ఇట్లా చేస్తే నెత్తి నొప్పి వస్తుంది. అనుపు నా సపోర్ట్ నీకే అన్నావుగా, మళ్ళీ ఎక్కడికి పోయినావు అనుపు? మొత్తం తిప్పు మామ. అవ్వట్లేదు మా, అది వస్తుంది లాకడని పడింది. ఇదిగో లాక్ అని పడుతుంది, వస్తుంది. ఇట్లయితేనే వస్తుంది లైవ్, అలా అయితే లాక్ అని లాక్ అని చూపిస్తుంది. ఏందమ్మో జరిగినది? అసలు సెట్టింగ్స్ ఏం కదిలించలేదు మా, నేనైతే అసలు ఏ సెట్టింగ్ జోలికి వెళ్ళలేదు. ఫోన్ కూడా నేనేం కదిలించలేదు మా. ఏం జరిగిందో ఏం కథో, లాక్ అని పడుతుంది మరి ఏందో ఇది నాకు అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి బండికేసి బాధ బుద్ధి అవుతాయి ఫోన్లు. ఏయ్ చే ఇప్పుడు చూద్దాం వస్తుందో రాదో. వస్తుంది. రెస్ట్ తీసుకోపోయిను మా మరి. వస్తుంది కానీ ఇక్కడ నాకు లాక్డ్ అని పడిందని చూపిస్తుంది.
ఇలా చేస్తే లాక్ అని లాక్ లాక్ అని చూపిస్తుంది, లాక్డ్ అని చెప్తుంది. అప్పుడు కొత్త ఫోన్ కొనిస్తాడు కదా అన్నయ్య. ఇప్పుడన్నా ఐఫోన్ కొనిస్తాడు. పెద్ద ప్లాన్ వేసిన. ఓకే ఓకే చూస్తూ బాగున్నాడు. ఇంతేనా మీ సీమ సంప్రదాయం ఎక్కువే అక్కో. అంతే తమ్ముడు. అన్నా నా మెసేజ్ రాలేదా? అన్నా నా మెసేజ్ రాలేదా అని అడుగుతుంది చందమామ అడుగుతున్నాడు చూడు. వచ్చింది చందమామ, నీ మెసేజ్ వచ్చింది వచ్చింది, నేను చదివాను చందమామ బ్రో. పెన్నులు సెంటు వాసన వస్తుంది. టీ తాగారా అన్నా అని అడిగాను అని అడుగుతున్నారు చందమామ బ్రో. జై హనుమాన్ గారు, మీరు ఎవరు అసలు? హనుమాను దేవుడు. నా ఛానల్కి దేవుడు వచ్చాడు. మీకు దర్శనం కావాలా? దేవుడు వచ్చాడమ్మ దేవుడు, దేవుడు వచ్చాడమ్మ దేవుడు. యూట్యూబ్ లైక్లు ఆయన తీసుకుంటాడు, మెసేజ్లు ఆయన తీసుకుంటాడు, ఆయన ఇష్టం. ఇవ్వడేమో అనిపిస్తుంది మా.